25 ఎస్ఎస్సి విద్యార్థులకు మనకు 21వ తారీఖు నుంచి పరీక్షలు, వార్షిక పరీక్షలు రాయబోతున్న మీ అందరికీ కూడా జోగినిపల్లి శ్రీ వెంకటేశ్వర దేవస్థాన అభివృద్ధి కమిటీ మరియు యువకులు ఒక సంకల్పం ఏంటి అంటే, గుడి బడి రెండు బాగుంటే ఊరు బాగుంటుంది అని ఒక నానుడి. గుడి మరియు బడి. అయితే ఇక్కడ మిమ్మల్ని, మీకు రకరకాల ఐటమ్స్ అన్నీ ఉన్నాయి కావచ్చు, ఇప్పటికే కొని పెట్టుకున్నారు కావచ్చు. వాళ్ళు ప్రత్యేకించి ఎందుకు ఇవి ఇవ్వడానికి వచ్చారంటే, ఈ ఇచ్చిన వాటిని ముందర పెట్టుకొని ఇంకా ఎక్కువ చదివి మంచి మార్కులు తెచ్చుకుంటారని ఒకటి. రెండవది, మీకు ఇవి ఇవ్వడంతో లేని పిల్లలు కూడా ఉపయోగపడతాయి. అయ్యో, మేము కొనుక్కునే పరిస్థితులు ఉన్నాయి, ఒక 100, 150 రూపాయలు పెట్టుకున్న వాళ్ళు లేని పిల్లలకు ఉపయోగపడతాయి. అదేవిధంగా చదవడానికి ప్రేరణ ఉంటుంది. కాబట్టి ఈ మంచి ఆశయాన్ని ముందుకు తీసుకొచ్చిన కనికెర రాజేశం గారు, సైదు గంగాధర్ గారు, పోతన శేఖర్ గారు, ముత్యం రాజశేఖర్ గారు, నడుమల భూమిరెడ్డి గారికి, వీరికి అందరికీ పాఠశాల పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ మొత్తాన్ని కవరేజ్ చేస్తున్నటువంటి గణేష్ కూడా ప్రత్యేక అభినందనలు. మంచిగా వాళ్ళకు మీరు వాదన చేయండి, పరీక్షలు బాగా చదివి మంచి మార్కులతోటి వస్తాం. అదే జోగినిపల్లి మండల స్థాయిలో ప్రథమ స్థానంలో నిలబెడతామని చెప్పేసి వాళ్ళకు మాట ఇవ్వండి. ఓకే.
ఈరోజు ఒక శుభదినము. మన పాఠశాలకు మంచి చేయాలనే తపన ఉన్నటువంటి యువకులు శ్రీ వెంకటేశ్వర దేవస్థాన అభివృద్ధి కమిటీ జోగినిపల్లి గారికి మా పాఠశాల పక్షాన నమస్కారములు. అయితే మా పాఠశాలలో 10వ తరగతికి సంబంధించి మనము ఊహించని రీతిగా వర్క్స్ జరుగుతుంది. మా తరపున చాలా హార్డ్ వర్క్ జరుగుతుంది. పిల్లలు కూడా చాలా హార్డ్ వర్క్ జరుగుతుంది. కొంతమంది పిల్లలు చాలా వెనుకబడి ఉన్నప్పటికీ మేము కొంచెం ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కొంత మంచి చదివే పిల్లలు మంచి గ్రేడ్ సంపాదించే అవకాశం ఉంది. దీనికి మరి మీకు తెలిసిన విధంగా మేము బయట కూడా ఒక మండల పరిధి దాటి, జిల్లా పరిధి దాటి, ఒక రాష్ట్ర స్థాయి కాంపిటీషన్లో కూడా మన పిల్లలను పోటీలో ఉంచడానికి అర్హత సంపాదించినటువంటి వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. దానికి ఏదో మేము మీద మీద చెప్పుకోవడం కాకుండా మా పాఠశాలలో జరిగేటటువంటి కార్యక్రమాలను మీరు పిల్లల్ని అడిగితే కూడా తెలుస్తుంది. అప్ టు డేట్ మా రిజల్ట్ కూడా అక్కడ పేస్ట్ చేయడం జరిగింది. ఇదంతా కూడా మేము ఒక సంవత్సరం ముందే ఒక ప్లానింగ్గా మేము చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అవి కూడా గోడకు అంటిపెట్టడం జరిగింది. ఏ నెలలో ఏం చేయాలి, ఏ నెలలో ఏ ఎగ్జామ్ జరగాలి, ఏ నెలలో వాళ్ళ రిజల్ట్ ఎగ్జిబిట్ కావాలి, వాళ్ళ పేరెంట్స్తో మీటింగ్ జరపడం, పేరెంట్స్, మా టీచర్స్ అండ్ పిల్లలు మేమందరం కూడా కోఆర్డినేషన్గా ఉండి మంచి రిజల్ట్ సంపాదించడానికి మేము ఎప్పుడెప్పుడు మాకు మేము చెక్ చేసుకుంటూ ఉన్నాం. తప్పకుండా ఈ జోగినపల్లికి ఒక మంచి రోజులు వచ్చేసినాయి. పిల్లల్ని మేము కొంత హార్డ్ వర్క్ సందర్భంలో ఒకట కొంత ప్రెషర్ అవుతున్నప్పటికీ తప్పకుండా రిజల్ట్ రావడానికి కొంత ప్రెషర్ అవసరమే. మరి ప్రెషర్ ఉండద్దు అని అంటే రిజల్ట్ రాకపోవచ్చు. అందుకోసం గ్రామ యువకులు మీరు అన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు అర్థం చేసుకుంటారు, బయట వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఏది కూడా నొప్పి రాంది ఫలితం ఏమైతే రాదు. ఓకే, అది షైన్ కావాలంటే ఖచ్చితంగా దెబ్బ తగలవలసిందే. అది అప్పుడు మాత్రమే ఖచ్చితంగా అది షైన్ అవుతుంటుంది. ఓకే, అందుకోసం ఎవరైతే ఓర్చుకుంటారో వాళ్ళు ముందు ముందు రోజుల లోపల మంచి స్థాయికి వస్తారు. అది తెలిసిన వాళ్ళం కాబట్టి కొంతవరకు వాళ్ళకు ప్రెషర్ ఉండొచ్చు. అది మన మంచి కోసమే. కాబట్టి మా పాఠశాలకు ఒక విధంగా ఇలాంటి సేవా గుణం ఉండడం నాకు చాలా నచ్చుతుంది. ఇంకా నేను ఇక్కడికి రాగానే నేను ఒక మీ అందరి సహాయంతో నేను అనుకున్నాను, ఇగో ఇన్ని ఎగ్జామ్స్ పెట్టినాము, ఇన్ని ఎగ్జామ్స్కు ప్రతి టైంలో పేరెంట్స్ను మేము వీళ్ళు కూర్చుండి వీళ్ళకు ఎక్కడ వెనుకబడుతుండ్రు, ఎక్కడ ముందవుతుండ్రు, వాళ్ళను అప్రిసియేషన్ చేస్తున్నాము. మేము ఎన్నో టైంలల్లా ఏదో చిన్న ప్రైజ్ అన్నా ఇవ్వాలి ఒక గుర్తింపు, కానీ మేము కూడా చాలా అన్ని ఎగ్జామ్స్కు మేము సబ్జెక్టు వారీగా కానీ స్కూల్ తరఫున కానీ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి ఇట్లా చేసినాము. అయితే నేను అనుకునేది ఏంటంటే రాబోయే రోజుల లోపల ఇలాంటి ఎగ్జామ్స్ మేము ముందే సెట్ చేసుకున్నాం కాబట్టి అకాడమిక్ ఇయర్ ముందే మేము అది చేసుకున్నాం కాబట్టి ప్రతి ఎగ్జామ్కు మీలాంటి యువకుల నుండి మేము ఇలాంటిది ఎంకరేజ్మెంట్, చిన్న పెన్ ఇచ్చినా సరే, ప్యాడ్ ఇచ్చినా సరే, స్కేల్ ఇచ్చినా సరే వానికి ఉపయోగపడేటట్టు ఉంటుంది. దానికి ముందు నాందిగా మీ కమిటీ రావడం మాకు శుభసూచకము. అందుకోసము ఈ సందర్భంగా మీకు మేము ఇచ్చే మాట ఏంటంటే, మన జోగినిపల్లి 10వ తరగతి పిల్లగాళ్ళను దాదాపు 100% రిజల్ట్ రావటానికి మేము వీళ్ళని సిద్ధం చేసినాము. ఎందుకంటే ప్రతి టైంలో ఎవరు పాస్ అవుతారు, ఎవరు ఏ రేంజ్లో ఉన్నారు, ఏ సబ్జెక్టులలో ఎలా ఉన్నారని ఇదంతా డయాగ్నోసిస్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి మాకు క్లియర్గా వీళ్ళందరూ 100% రావాలని కోరుకుంటున్నాం. సరే, ఒకరిద్దరు ఇబ్బంది అయినప్పటికీ వాళ్ళు కూడా ఏదో ఒక సందర్భంలో వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి దేవుని దయ వల్ల అలాంటి వస్తే మేము ఇంత కష్టపడ్డదానికి మాకు కొంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సరే, రాకున్నా కానీ మేము చేసే ప్రయత్నంలో లోపం లేదు, వాడు తీసుకునే దాంట్లోనే లోపం ఉన్నది అనేది మేము కొంచెం దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ సరి చేసుకునే అవకాశం ఉంటుంది. Thank you మీ అందరికీ. ఇలాంటి సర్వీస్ ఉండాలి పాఠశాలలో. పిల్లవాళ్ళకు ఒక దీని విలువ చూడరు, కానీ వాడు నేను సాధించిన దానికి నన్ను గుర్తింపు ఇచ్చిండ్రు అనేది మాత్రం ఉంటుంది. ఇలాంటి వాటికి ముందుకు రావాలని కోరుకుంటూ మరి మీరు కార్యక్రమం.
మాట్లాడతారు.